Bigg Boss season eight మొదటి నుండి చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు టికెట్ టు ఫినాలేని కూడా చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారని చెప్పాలి. హౌస్లోకి one of the ex contestants అయిన అలేఖ్య హారిక, అలానే అఖిల్ సార్థక్తో పాటు మానస్ కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తూ టికెట్ టు ఫినాలే గెలుచుకునే కంటెండర్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతా టికెట్ టు ఫినాలేనికి టికెట్ టు ఫినాలే టాస్క్లు ఆడేందుకు పోటీదారులు అవ్వరనమాట. హౌస్లోకి వచ్చిన ఈ ఎక్స్ కంటెస్టెంట్స్ ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరు టికెట్ టు ఫినాలేకి అర్హులు అన్నది సెలెక్ట్ చేసి ఆ కంటెస్టెంట్స్ని టికెట్ టు ఫినాలే కంటెండర్స్గా మార్చాల్సి ఉంటుంది. అంటే అఖిల్ సార్థక్, అలేఖ్య ఇద్దరు హారికగా వీళ్ళంతా హౌస్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెట్టే కొన్ని టాస్కులు, కొన్ని ఫన్ యాక్టివిటీస్లో ఎవరైతే బాగా పార్టిసిపేట్ చేస్తారో ఆ కంటెస్టెంట్స్ ఒక్కొక్కరిగా టికెట్ టు ఫినాలే కంటెండర్స్గా సెలెక్ట్ అవుతారు. వాళ్ళలో ఆ కంటెండర్స్గా సెలెక్ట్ అయిన వాళ్ళలో ఒకరు టికెట్ టు ఫినాలేని గెలుచుకొని డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి చేరుకుంటారనమాట. అయితే అయితే ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతా ఇప్పటికే కంటెండర్స్కు సంబంధించిన టాస్క్లో అయితే పాల్గొంటున్నారు. మొదటి కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు రోహిణి గారు. టికెట్ టు ఫినాలే టాస్క్ ఆడేందుకు కంటెండర్గా రోహిణిని అయితే ఫైనల్ చేశారు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఇవే టాస్క్లు ప్రస్తుతం టికెట్ టు ఫినాలే కంటెండర్స్ టాస్క్లు జరిగిన తర్వాత టికెట్ టు ఫినాలే టాస్క్లు అనేవి జరుగుతాయి అన్నమాట. ఇంకా రెండు వారాలు ఇవే కొనసాగి ఆ తర్వాత ఇక కంటెస్టెంట్స్కు టాప్ ఫైవ్కి చేరుకునే కంటెస్టెంట్స్ రెండు వారాల్లో ఇద్దరు కంటెస్టెంట్స్, ముగ్గురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యి ఈ వారం డబల్ ఎలిమినేషన్ జరగబోతుంది. ఈ వారం డబల్ ఎలిమినేషన్ ద్వారా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన కంటెస్టెంట్స్, అలానే నెక్స్ట్ వీక్ ఒక కంటెస్టెంట్ హౌస్ నుండి బయటికి వెళ్ళాక మిగతా కంటెస్టెంట్స్ అంతా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్గా హౌస్ టాప్ ఫైవ్లోకి చేరుకుంటారనమాట. ఇక టాప్ ఫైవ్లోకి వెళ్ళిన తర్వాత కేవలం ఒక వారమే ఉంటుంది. ఆ వారం అంతా కంటెస్టెంట్స్కు సంబంధించిన ఏవీస్ అనేవి ప్రెజెంట్ అవుతాయి. ఇక ఏవీస్ ప్రెజెంట్ అయిన తర్వాత కంటెస్టెంట్స్ అంతా ఇక ఆ వారంతో ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి మనందరం గుడ్ బై చెప్పాల్సిన టైం వచ్చేస్తుంది. ఇక ఇది final grand finale episode December ఫిఫ్టీన్త్న final చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది. డిసెంబర్ ఫిఫ్టీన్త్ మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి గుడ్ బై చెప్పేయాల్సిన టైం వచ్చింది. ఇక ఈ వారం నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్ కేవలం రోహిణి తప్ప, రోహిణి మెగా చీఫ్ కాబట్టి రోహిణి కాకుండా మిగతా కంటెస్టెంట్స్ అంతా నామినేషన్స్లో ఉన్నారు. ఇక ఈ నామినేషన్స్లో ఓటింగ్ ప్రక్రియ అన్నది తారుమారు అవుతూనే ఉంది. ఏ కంటెస్టెంట్స్ హౌస్ నుండి బయటికి వెళ్తారు అన్నది చాలా ఆసక్తిగా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ కాబట్టి ఇక లీస్ట్ ఓటింగ్లో మనకి అవినాష్ అండ్ పృథ్వీ కనిపిస్తున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి ఎవరు బయటికి వెళ్తారు అన్నది చాలా చాలా ఆసక్తిగానే మారింది. ఇక మొదటి ప్లేస్లో nikhil ఉండగా రెండవ ప్లేస్లో గౌతమ్ కనిపిస్తున్నాడు. గౌతమ్ తర్వాత నబీల్ ఉన్నాడు. నబీల్ తర్వాత ప్రేరణ, ప్రేరణ తర్వాత మనకి ఎవరు టేస్టీ తేజ, టేస్టీ తేజ తర్వాత విష్ణుప్రియ, ఆ తర్వాత పృథ్వీ, ఆ తర్వాత అవినాష్ కనిపిస్తున్నాడు. సో ఈ వారం ఎవరు హౌస్ నుంచి డేంజర్ జోన్లో విష్ణుప్రియ, పృథ్వీ అలానే అవినాష్ కనిపిస్తున్నారు. మరి వీళ్ళు ముగ్గురులో ఎవరు హౌస్ని వదిలి బయటికి వెళ్తారని మీరు అనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. అలానే వీడియోకి లైక్ చేయండి.